మన Varahi Silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం అండి. నా పేరు Dr.Praveen. So HbA1c test అంటే ఏంటి? అసలు ఇది ఎక్కడ ఎక్కువగా పనిచేస్తుంది? దీన్ని మనం టెస్ట్ ఎందుకు చేయించుకోవాలి? దీనికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మధుమేహం గురించి అంటే డయాబెటీస్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ డయాబెటీస్ ఉందా లేదా, మనకి అసలు ఈ డయాబెటీస్ ఉంది అని మనం ఎలా తెలుసుకోవాలి, దీనికి సంబంధించి మనం ఏవే టెస్టులు చేయించుకోవాలి, ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో మనకి hba1c అనేది మన ముందుకు వస్తుంది అనమాట. hba1c అంటే ప్రైమరీగా క్రితం 3 నెలల నుంచి మన షుగర్ ఎలా ఉంది అని చెప్పే టెస్ట్ అండి. సో బేసికల్లీ మనకి ఆర్బీసీ, రెడ్ బ్లడ్ సెల్ అంటాం, అంటే మన ఎర్ర రక్త కణం ఏదైతే ఉంటుందో దాని మీద కంటిన్యూస్గా షుగర్ డిపాజిషన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. నార్మల్గా మన ఆర్బీసీ కణాలు సుమారుగా 90 నుంచి 120 రోజుల పాటు బతుకుంటాయి అన్నమాట. అంటే మనకు కొత్తగా కణం ఫామ్ కాగానే దాని మీద అది బతుకున్నంత వరకు ఎంత షుగర్ ఫామ్ అయింది, ఎంత షుగర్ డిపాజిట్ అయింది అని చెప్పి మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మనం మామూలుగా మధుమేహం ఉన్నప్పుడు are diabetes ఉన్నప్పుడు నార్మల్గా అందరు వెళ్ళి ర్యాండమ్ బ్లడ్ షుగర్ అంటే ఆర్బీఎస్ కానీ, లేకపోతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ కానీ, లేకపోతే తిన్న 2 గంటల తర్వాత కానీ టెస్ట్ ఒకటి చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ వరకు నార్మల్గా అందరి దగ్గర ఆర్బీఎస్ అనే టెస్ట్ చేసేస్తారు, ర్యాండమ్ బ్లడ్ షుగర్. ఆ ర్యాండమ్ బ్లడ్ షుగర్ 160 170 ఉంది నార్మల్ అని చెప్పి వెంటనే ఎవరన్నా మీకు వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు నార్మల్ అమ్మా ఏం చేయించాల్సిన అవసరం లేదంటారు. కానీ ర్యాండమ్ బ్లడ్ షుగర్ ఆ మూమెంట్కి మాత్రమే చెప్తుంది, అంటే ఆ నిమిషానికి మన షుగర్ ఎంత ఉందని చెప్పే టెస్ట్ మాత్రమే. సో అప్పుడప్పుడు ఈ టెస్ట్ లోపల మనకు ఆ నిమిషానికి 170 ఉంది కదా అని నార్మల్, అంటే 180 వరకు మనం నార్మల్ కింద తీసుకుంటాం షుగర్ని. కానీ తిన్న తర్వాత మీకు 200కి వెళ్తుందా, 250కి వెళ్తుందా, 300కి వెళ్తుందా, ఎలా ఉంది షుగర్ అని చెప్పే ప్రైమరీ టెస్ట్ hba1c. ఈ హెచ్బిఏవన్సీకి నేను ఇందాక మీకు చెప్పినట్టు ఇది ఎర్ర రక్త కణం మీద మనకు షుగర్ డిపాజిషన్ చెప్తుంది అనమాట. సో క్రితం 3 నెలల నుంచి షుగర్ ఎలా ఉంది అని మనకు తెలుసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా hba1c test చేయాల్సిందే. ఈ hba1c టెస్ట్లో మనకి నార్మల్ ఏంటి, అబ్నార్మల్ ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నార్మల్గా మనకి ఏమాత్రం షుగర్ లేదు అంటే మనం నాన్ డయాబెటిక్, ఎటువంటి మధుమేహం లేదు అని అనుకుంటే మనకి హెచ్బిఏవన్సీలో 5.6 కన్నా తక్కువ ఉండాలి షుగర్. కానీ ఒకవేళ మన hba1c 5.7 నుంచి 6.4 మధ్యలో ఉందంటే దీన్ని మనం ఇంపేర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అని పిలుచుకుంటాం. అంటే వాడుక భాషలో ప్రీ డయాబెటీస్, అంటే మీకు మధుమేహం వస్తుంది, రాబోతుంది వెరీ సూన్ అని అర్థం అనమాట.
ఈ hba1c 5.7 నుంచి 6.4 మధ్యలో ఉన్నప్పుడు మనకి ఇంకా ప్రమాద గంటికలు మోగుతున్నట్టే అనమాట. అంటే వెంటనే మనం ఇంకా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి ప్రీ డయాబెటీస్ వచ్చింది, నెక్స్ట్ స్టెప్ షుగర్ లోపలికే. ఇంకా ఒకవేళ మన hba1c test చేసినప్పుడు అది కనుక 6.5 కంటే ఎక్కువగా ఉంది అంటే మనకి మధుమేహం వచ్చింది అని మీనింగ్ అనమాట. నార్మల్గా hba1c above 6.5 అనుకున్నప్పుడు మనం మందులు అనేవి మొదలు పెడతా ఉంటాం. కానీ ఈ రోజుల్లో ఏంటంటే అప్పుడప్పుడు ఈవెన్ hba1c 6 ఉన్నా, అంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నా కూడా మనం మందులు ఎర్లీగా మొదలు పెడితే పూర్తిగా డయాబెటీస్ అనేది రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఈ రోజుల్లో మనం ప్రీ డయాబెటీస్ స్టేజ్లో కూడా hba1c 6, 6.1 ఉన్నప్పుడు కూడా మనం మందులు ఎర్లీగా స్టార్ట్ చేసేస్తాం అనమాట. సో అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ప్రీ డయాబెటీస్ are మధుమేహం వస్తుంది అని మనం ముందే తెలుసుకుంటున్నామంటే hba1c 5.7 నుంచి 6.4 మధ్యలో ఉందని అర్థం. డయాబెటీస్ వచ్చింది అంటే మనం నిర్ధారించుకోవాల్సింది hba1c 6.5 కంటే ఎక్కువగా ఉంది అని. మనకి ఈ ఫాస్టింగ్ బ్లడ్ షుగరు 110, 120 ఇట్లా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. కానీ hba1c 5.6, 5.7 ఉంటుంది. అలాంటి వారు పెద్దగా వరి అవ్వాల్సిన పని లేదు. కాకపోతే వారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రేపు ఈ 110, 120 వరకు ఒకవేళ మనకి ఫాస్టింగ్ వెళ్తుంది అంటే వీళ్ళు కొంచెం ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నారు. ఈవెన్ దో hba1c normal ఉన్నా కూడా ప్రీ డయాబెటీస్ స్టేజ్లో ఉన్నారని అర్థం చేసుకోవాలి. నార్మల్గా మనకి ఖాళీ కడుపు మీద చేసే షుగర్ పరీక్షలో 100 కంటే తక్కువగా ఉండాలి. రెండోది, మనం తిన్న తర్వాత చేసుకునే షుగర్ పరీక్షలో, అంటే తిన్న 2 గంటల తర్వాత చేసుకునే షుగర్ పరీక్షలో మనకి 160 కంటే షుగర్స్ తక్కువ ఉండాలి ఎప్పుడైనా సరే. అప్పుడప్పుడు మనకేంటంటే ఈ 160 నుంచి 180, 190, 200 వరకు కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఇదేంటంటే మనకి ప్రీ డయాబెటీస్ ఉందేమో అని మనకు అర్థం. సో ఎవరికన్నా సరే షుగర్ ఎప్పుడైనా సరే 160 కంటే ఎక్కువ వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా hba1c చేసి నిర్ధారించుకోవాలి. కేవలం ఒట్టి ఫాస్టింగ్, RBS తిన్న తర్వాత షుగర్ పరీక్ష కాకుండా hba1c పరీక్ష చేసుకుంటేనే మనకి షుగర్ ఉందా లేదా అని చెప్పి మనం నిర్ధారించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇదొకటే కాకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది hba1c అప్పుడప్పుడు కొంతమందికి 10, 12, 15 ఇలా కూడా కనిపించే అవకాశాలు ఉంటాయి. సో ఈ hba1c 10, 12, 15 దాకా ఉందంటే షుగర్ చాలా ఎక్కువ ఉందని అర్థం. జనరల్లీ hba1c 9 కంటే ఎక్కువగా ఉంది అంటే మనకి RSSDI అంటే భారతదేశంలో షుగర్కి సంబంధించిన గైడ్లైన్స్ ఇచ్చే సంస్థ, లేదంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO, లేదంటే ADA American diabetes association, వీళ్ళిచ్చే మనకి గైడ్ లైన్ ప్రకారము జనరల్లీ 9, 10 కంటే షుగర్ ఎక్కువ ఉంది అంటే మాత్రం ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. కేవలం RBS మీద, ఫాస్టింగ్ మీద మనం ఇన్సులిన్ ఇవ్వాలా, ట్యాబ్లెట్స్ ఇవ్వాలా అని నిర్ధారించే అవకాశం ఉండదు. ఫాస్టింగ్తో పాటు తిన్న 2 గంటల టెస్ట్తో పాటు మనం hba1c చేస్తేనే మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతామా లేమా అనేది మనం నిర్ధారించుకోవచ్చు. సో అందుకోసం hba1c ఎంత ఉంది అనేది మనం ఫాస్టింగ్ పరీక్ష, తిన్న తర్వాత పరీక్షతో ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ మీకు షుగర్ లేదు, మీరు ఎంత రెగ్యులర్గా hba1c పరీక్ష చేయించుకోవాలి. మీకు షుగర్ లేదు కానీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి, అమ్మ నాన్నలకి లేకపోతే రిలేటివ్స్కి షుగర్ ఉంది అంటే మీకు కూడా అప్పుడప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి షుగర్ పరీక్ష చేయించుకోండి. ఒకవేళ మీకు ప్రీ డయాబెటీస్ ఉందంటే మీ hba1c 5.7 to 6.4 మధ్యలో ఉందంటే ప్రతి 6 నెలలకి hba1c పరీక్ష చేయించుకోండి. ఒకవేళ కనుక మీకు షుగర్ ఉంది అంటే ప్రతి 3 నెలలకి ఖచ్చితంగా hba1c పరీక్ష చేసుకొని మీ hba1c 7 కంటే తక్కువ ఉందా లేదా అంటే 7 కంటే తక్కువ ఉండాలి. మనకి మంచి కంట్రోల్ అంటే 7 అనమాట. 7, 6.5 దగ్గర ఉంటే మరీ మంచిది. కానీ అప్పుడప్పుడు 6.5 కంటే తక్కువగా మనం కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు మనకు షుగర్ రెగ్యులర్గా పడిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందుకోసం ఎంత ఉండాలి అనేది కూడా మనం నిర్ధారించుకోవాలంటే 7 దగ్గర పెట్టుకోవాలన్నమాట మనం ప్రైమరీగా హెచ్బిఏవన్సీని. ఒకవేళ కనుక మీ hba1c 3 రకాలు 4 రకాలు అయిన డయాబెటీస్ మందులు వేసుకుంటున్నా కూడా 9 కంటే ఎక్కువగా ఉంది అంటే దాని అర్థం మీరు ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇన్సులిన్ ఒక భూతంలాగా చూడకూడదండి. ఇన్సులిన్ మనకి ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అని వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా 10-15 సంవత్సరాల తర్వాత అందరికీ ఇన్సులిన్ అవసరం పడే అవకాశం ఉంటుంది. Insulin is the safest medication అనమాట. మందుల కన్నా, ట్యాబ్లెట్ల కన్నా, అన్నిటికన్నా మనకి ఒంట్లో ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోయినప్పుడు మనం బయట నుంచి ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఇంతకుముందులాగా మనకి బుడ్డిల్లోనూ వీటిలోనూ కాదు, ఇప్పుడు సింపుల్గా పెన్స్లో మనం ఇన్సులిన్ తీసేసుకోవచ్చు అనమాట. పెన్ ద్వారా ఇన్సులిన్ మనం ఈజీగా మన బాడీలోకి మనమే సొంతంగా తీసుకునే అవకాశం ఉంది. సో ఇదంతా మనం hba1c పరీక్ష మీదే బేస్ చేసుకునే మనం ట్రీట్మెంట్ ప్లాన్ అనేది డిసైడ్ అవుతుందన్నమాట. సో ఎవరికైనా సరే hba1c 9 కంటే ఎక్కువగా ఉంది అంటే వెంటనే మీ ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి మీ హెచ్బిఏవన్సీని 7కి ఎలా తెచ్చుకోవాలనేది మీరు ఫస్ట్ ఆయనతో డిస్కస్ చేసి మీ హెచ్బిఏవన్సీని 7 కంటే తగ్గించుకోండి. ఎవరికైతే hba1c 7, 7.5 కంటే ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి దీర్ఘకాలికంగా వాళ్ళ కళ్ళ మీద, వాళ్ళకి కిడ్నీల మీద, గుండె మీద, లివర్ మీద, అన్నిటి మీద వాళ్ళకి ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. సో రకరకాల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకోసం హెచ్బిఏవన్సీని ఇప్పుడు దాకా డయాబెటీస్ లేని వాళ్ళైతే 5.6 కంటే తక్కువగా మెయింటైన్ చేయండి. ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు వారు వ్యాయామం ద్వారా ఆహారాన్ని సరిగ్గా చూసుకొని హెచ్బిఏవన్సీని 5.7 కంటే తగ్గించే ప్రయత్నం చేసుకోండి. ఎవరికైతే ఆల్రెడీ మధుమేహం ఉందో వారు హెచ్బిఏవన్సీని 6.5 to 7 దగ్గరలో పెట్టుకోండి. ఎవరికైతే 9 అంతకంటే ఎక్కువగా hba1c ఉందో మీరు వెంటనే మీ ఆహార ఇవి మార్చుకొని మీ దగ్గరలో ఉన్న ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి హెచ్బిఏవన్సీని ఎలా తగ్గించుకోవాలి, ఒకవేళ అవసరం పడితే ఇన్సులిన్ ఎలా వాడాలి అనేవి మీ ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి తెలుసుకోవచ్చు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.